జై శ్రీమన్నారాయణ. నేను మీ వాణి సత్యాన్ని Sri Vishnu Parivar ఛానల్ నుంచి మాట్లాడుతున్నానండి. Welcome to our channel.
ఇంకొకటి స్టార్ట్ చేస్తున్నాను. జై శ్రీమన్నారాయణ వనిత గారు.
జై శ్రీమన్నారాయణ గురువు గారు.
అమ్మ, ఈరోజు Shata Sloki Ramayanamలోని డెబ్బై ఆరవ శ్లోకం నుంచి డెబ్బై ఎనిమిది, seventy six to seventy eight మూడు శ్లోకాలు చూద్దాము. First seventy six. అస్త్రేణోన్ముక్తమాత్మానం జ్ఞాత్వా పైతామహాత్వరాత్ మర్షయన్ రాక్షసాన్ వీరో యంత్రిణస్తాన్యదృచ్ఛయ. అస్త్రేణోన్ముక్త, సా కింద తకారం రకారం మూడు అక్షరాలు ఉన్నాయి, జాగ్రత్త. అస్త్రేణోన్ నా కింద మకారం కాబట్టి వెళ్ళి తర్వాత ముక్త అయిపోతుంది. కా కింద తా సంయుక్తాక్షరం, మాత్మానం తా కింద కూడా మా ఉంది. అస్త్రేణోన్ ముక్త మాత్మానం జ్ఞాత్వా తా కింద వకారం, పైతా మహాద్వ ద్వ దా కింద వకారం, రాత్ మర్షయన్ రా కింద షణ్ముఖంలో ష, రాక్షసాన్ రా దీర్ఘాక్షరం జాగ్రత్త, కేర్ఫుల్ గా ఉండాలి. వీరో యంత్రిణస్థాన నా కింద స త, సారీ నా కింద త రకారం రెండు ఉన్నాయి, స కింద తా ఉంది మళ్ళీ. ఇవన్నీ సంయుక్తాక్షరాలు. ఎదురుఛాయ చ కింద ఛ మహాప్రాణం ఉంది, ద్విత్వాక్షరం. ఎక్కడ కూడా మనకి శ్లోకాల్లో సంయుక్తాక్షరాలు ద్విత్వాక్షరాలు వస్తే పై లెటర్ని చాలా మంచిగా ఒక హాఫ్ లెటర్ ఎక్స్ట్రా వస్తున్నట్టుగా ఒత్తి మంచిగా పలకాలమ్మా. హాఫ్ లైన్ చూద్దాం. అస్త్రేణోన్ముక్తమాత్మానం
అస్త్రేణోన్ముక్తమాత్మానం అస్త్రేణోన్ముక్తమాత్మానం
జ్ఞాత్వా పైతామహాత్వరాత్
జ్ఞాత్వా పైతామహాద్వరాత్ జ్ఞాత్వా పైతామహాద్వరాత్
మర్షయన్ రాక్షసాన్ వీరో
మర్షయన్ రాక్షసాన్ వీరో మర్షయన్ రాక్షసాన్ వీరో
యంత్రిణస్తాన్యదృచ్ఛయ.
యంత్రిణస్తాన్యదృచ్ఛయా యంత్రిణస్తాన్యదృచ్ఛయా.
Line wise. అస్త్రేణోన్ముక్తమాత్మానం జ్ఞాత్వా పైతామహాత్వరాత్
అస్త్రేణోన్ముక్తమాత్మానం జ్ఞాత్వా పైతామహాద్వరాత్ అస్త్రేణోన్ముక్తమాత్మానం జ్ఞాత్వా పైతామహాద్వరాత్
మర్షయన్ రాక్షసాన్ వీరో యంత్రిణస్తాన్ యదృచ్ఛయ.
మర్షయన్ రాక్షసాన్ వీరో యంత్రిణస్తాన్యదృచ్ఛయా మర్షయన్ రాక్షసాన్ వీరో యంత్రిణస్తాన్యదృచ్ఛయా.
పూర్తి శ్లోకం ఇద్దరం కలిపి. అస్త్రేణోన్ముక్తమాత్మానం జ్ఞాత్వా పైతామహాత్వరాత్ మర్షయన్ రాక్షసాన్ వీరో యంత్రిణస్తాన్ యదృచ్ఛయ. మహాప్రాణాలు కూడా ఎక్కడొచ్చినా కూడా చాలా గట్టిగా పలకాలమ్మా. డెబ్బై ఏడవ శ్లోకం. తతో దగ్ధ్వా పురీం లంకాం ఋతే సీతాంచ మైథిలీం రామాయ ప్రియమాఖ్యాతుం పునరాయాన్ మహాకపిః. తతో పైన పొల్లు, దగ్ధ్వా గా కింద ధ మహాప్రాణం, ఒకారం కూడా ఉంది సంయుక్తాక్షరం. పురీం లంకాం ఋతే పైన పొల్లు, సీతాంచ మైథిలీం తాత్థ పొట్లో చుక్కుంది మహాప్రాణం ఒత్తక్షరం గట్టిగా పలకాలి. రామాయ ప్రియ పా కింద రకారం సంయుక్తాక్షరం. రామాయ ప్రియ మాఖ్యాతుం ఖా ఒత్తక్షరం, దాని కింద యకారం ఉంది సంయుక్తాక్షరం. పునరాయాన్ మహాకపి నా కింద మకారం సంయుక్తాక్షరం. ఆఫ్లైన్. తతో దగ్ధ్వా పురీం లంకాం
తతో దగ్ధ్వా పురీం లంకాం తతో దగ్ధ్వా పురీం లంకాం
ఋతే సీతాంచ మైథిలీం
ఋతే సీతాంచ మైథిలీం ఋతే సీతాంచ మైథిలీం
రామాయ ప్రియమాఖ్యాతుం
రామాయ ప్రియమాఖ్యాతుం రామాయ ప్రియమాఖ్యాతుం
పునరాయాన్ మహాకపిః.
పునరాయాన్ మహాకపిః పునరాయాన్ మహాకపిః.
Line wise. తతో దగ్ధ్వా పురీం లంకాం ఋతే సీతాంచ మైథిలీం
తతో దగ్ధ్వా పురీం లంకాం ఋతే సీతాం చ మైథిలీం. తతో దగ్ధ్వా పురీం లంకాం ఋతే సీతాం చ మైథిలీం.
రామాయ ప్రియమాఖ్యాతుం పునరాయాన్ మహాకపిః.
రామాయ ప్రియమాఖ్యాతుం పునరాయాన్ మహాకపిః. రామాయ ప్రియమాఖ్యాతుం పునరాయాన్ మహాకపిః.
పూర్తి శ్లోకం. తతో దగ్ధ్వా పురీం లంకాం ఋతే సీతాం చ మైథిలీం రామాయ ప్రియమాఖ్యాతుం పునరాయాన్ మహాకపిః. లాస్ట్ శ్లోకం సెవెంటీ ఎయిట్. సోభిగమ్య మహాత్మానం కృత్వా రామం ప్రదక్షిణం న్యవేదయదమేయాత్మా దృష్టా సీతేతి తత్వతః. అమ్మ పద విభజన చూద్దాం. సోభి సా తర్వాత అవగ్రహం, భి మహాప్రాణం, గమ్య మా కింద యకారం, మహాత్మానం తా కింద నకారం సంయుక్తాక్షరం, కృత్వా అగైన్ తా దీర్ఘాక్షరం ఒకారం ఉంది, రామం ప్రదక్షిణం పా కింద రకారం సంయుక్తాక్షరాలు అవన్నీ కూడా. న్యవేదయ స్టార్టింగ్ లోనే నా కింద యకారం సంయుక్తాక్షరం ఉంది. దమేయాత్మా తా కింద మకారం, దృష్ట షణ్ముఖంలో ష కింద ట, సీతేతి తత్వతః తా కింద తా ఉంది ద్విద్వాక్షరం అవుతుంది, మళ్ళీ వకారం ఉంది సంయుక్తాక్షరం కూడా. తత్వతః ఆఫ్ లైన్ చూద్దాం. సోభిగమ్య మహాత్మానం
సోభిగమ్య మహాత్మానం సోభిగమ్య మహాత్మానం
కృత్వా రామం ప్రదక్షిణం
కృత్వా రామం ప్రదక్షిణం కృత్వా రామం ప్రదక్షిణం
న్యవేదయదమేయాత్మా
న్యవేదయదమేయాత్మా న్యవేదయదమేయాత్మా
దృష్టా సీతేతి తత్వతః.
దృష్టా సీతేతి తత్వతః దృష్టా సీతేతి తత్వతః.
Line wise. సోభిగమ్య మహాత్మానం కృత్వా రామం ప్రదక్షిణం
సోభిగమ్య మహాత్మానం కృత్వా రామం ప్రదక్షిణం. సోభిగమ్య మహాత్మానం కృత్వా రామం ప్రదక్షిణం.
న్యవేదయదమేయాత్మా దృష్టా సీతీతి తత్వతః.
న్యవేదయదమేయాత్మా దృష్టా సీతేతి తత్వతః. న్యవేదయదమేయాత్మా దృష్టా సీతేతి తత్వతః.
పూర్తి శ్లోకం చదువుతాను. Seventy eight. సోభిగమ్య మహాత్మానం కృత్వా రామం ప్రదక్షిణం న్యవేదయదమేయాత్మా దృష్టా సీతేతి తత్వతః. తతః సుగ్రీవ సహితో గత్వా తీరం మహోదధేః. చూనిలగమం మారిపోతుంది. Seventy nine. జై శ్రీమన్నారాయణ.
ధన్యవాదాలు గురువు గారు. జై శ్రీమన్నారాయణ.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి అండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్స్ మాకు చాలా ఇంపార్టెంట్ అండి. మీరు అందరూ కూడా లైక్ చేస్తున్నారు, ధన్యవాదాలు. ఉంటాను.